ఏమిటి, ఏమైంది?
అయ్యో అయ్యో అయ్యో, ఏంటయ్యా రాజా టోటల్గా ఏడుస్తున్నారు ఎందుకయ్యా?
బహుశా ఎవరైనా పోయారేమో.
ఆ విషయం అయితే తెలిస్తే మనం కూడా ఏడుస్తాం కదా. ఏమై పుష్ప, నువ్వెందుకు ఏడుస్తున్నావయ్యా?
ఏమోనండి, నాకు తెలియదండి.
తెలియకుండా ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మగారు దసరా మామూలు కింద నాకు 25 రూపాయలు ఇస్తుంటారండి. అట్లాంటి అమ్మగారు ఏడుస్తుంటే చూస్తూ ఊరుకోవడం బాగుండదు, నేను ఏడుస్తున్నానమ్మా.
రే రే, నువ్వెందుకు ఏడుస్తున్నావురా?
ఎప్పుడు ఏడవని అమ్మగారు ఇలా ఏడుస్తూ ఉంటే సపోర్ట్ ఇవ్వకపోతే బాగుండదని నేను ఏడుస్తున్నానండి.
రాజా, నువ్వెందుకు ఏడుస్తున్నావో చెప్తే సాయంత్రం వరకు మేము ఇద్దరం ఖాళీ కూర్చుని ఏడుస్తాం కదా. ఇందులో ఏడవటానికి ఏముందండి? మీ మరదల పెళ్లి నిశ్చయమైంది, పెళ్లి తాంబూలాలు పుచ్చుకుంటున్నారు, 10 రోజుల ముందుగా మీ భార్యను పంపించండి అన్నారు. ఇందులో గుండెలు బాదుకుని ఏడవలసినంత అవసరం ఉందండి?
బహుశా అమ్మాయిని ఏ ముసలోడుకో ఇచ్చి కట్టబెడుతున్నారేమోనండి.
అబ్బే అదేం కాదు వదిన గారు,
మరైతే ఎందుకు ఏడుస్తున్నావు?
నేను 10 రోజులు పుట్టింటికి వెళితే ఈయన ఆల్లా పాల్లా ఎవరు చూసుకుంటారండి? ఆ బాధతోనే ఏడుస్తున్నాను.
అదేమిటమ్మా, నువ్వు లేకుండా ఎలా ఉండగలను అనుకోవడానికి మీ ఆయన చంటి కుర్రాడా ఏమిటి? అవును, నువ్వెందుకు ఏడుస్తున్నావో చెప్పవే.
నేను ఇంతవరకు మా ఆవిడ్ని విడిచిపెట్టి ఎప్పుడు ఉండలేదండి. ఇప్పుడు ఎలా ఉండడమా అని తలుచుకుని తలుచుకుని ఏడుస్తున్నాను.
అమ్మా, మీ ఆయనంటే నీకు మరీ అంత ఇదైతే నువ్వు వెళ్ళటం మానేవమ్మా.
వెళ్ళడం మానేస్తే అక్కడ తాంబూలాల కార్యక్రమం ఏమవుతుంది?
నువ్వు కూడా వెళ్ళవయ్యా మీ ఆవిడతో పాటు.
అమ్మో, అన్ని రోజులు సెలవు నాకు దొరకదు.
నువ్వేం బాధపడకమ్మా, మా ఆయనకి ఎలాగో ఉద్యోగం పీకేశారు కదా, ఆయనకి ఇప్పుడు ఏం పని లేదు. మీ ఆయన సంగతి మా ఆయన చూసుకుంటారు కానీ నువ్వు బయలుదేరు.
ఫంక్షన్ అవగానే వచ్చేస్తావు కదూ?
అలాగేనండి.
రోజుకో ఉత్తరం రాయి.
అలాగేనండి.
అమ్మో, ఉత్తరం అయితే 2 రోజులు అవుతుంది. గంటకోసారి ఫోన్ చెయ్యి.
మా ఇంట్లో ఫోన్ లేదు కదండి.
అయ్యో మర్చిపోయాను నేను. మీ నాన్న పీనాశాడు కదూ? పక్కింట్లో ఎదురింట్లో?
లేదండి. అక్కడ కూడా లేదు.
మా ఇంట్లో ఉందిగా.
మా ఆవిడికి బీడీ వాసన పడదాయా?
కండక్టర్ గారు, ఇద్దరు ఇలాగే లైలా మజ్నులాగా మాట్లాడుకుంటారు కానీ మీరు రైట్ చెప్పండి.
నువ్వు మాత్రం నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి.
ఏమండి?
ఇదిగో, నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి.
నా గురించి ఆలోచిస్తే నిద్ర పాడు చేసుకోకండి, జాగ్రత్త అండి.
జాగ్రత్త.
ఏంటి గౌరీ, పుట్టింటికొచ్చి వారం కూడా అవ్వకుండా తిరిగి వెళ్ళిపోతున్నా? అప్పుడే మొగుడు మీద గాలి మళ్ళేసిందా?
లేదు పిన్ని, నేను ఇలా వచ్చేగానే మా ఆయన మరో దాంతో షికార్లు కొడుతున్నాడని మా పొరిగింటి సావిత్రమ్మ నాకు ఉత్తరం వేసింది.
అంతేనమ్మా అంతే, ఈ మగాళ్ళంతా అంతే.
మా ఆయన మిగతా మగాళ్ళలాగా ఎదవేషాలు వేస్తాడనుకోలేదు.
నీ మొగుడేంటి నా మొగుడేంటి, ఈ లోకంలోని మొగుళ్ళంతా అంతే. మీ చిన్నాన్న మాత్రం తక్కువ తిన్నాడా? నన్ను ఇలా మేటని ఆటకు పంపేసి ఇంట్లో మరో ఆడదంతో మేటని పెట్టేసేవాడు. ఈ మగాళ్ళను నమ్మడానికి వీల్లేదమ్మా. 100కి 90 మంది మగాళ్ళు సందు దొరికితే చాలు ఇంకో ఆడదంతో చిందులేశాడన్నమాటే. అందులోనూ ఇప్పటి కుర్రాళ్ళు మరీ పేటరేగిపోతున్నారు. పెళ్ళాం పుట్టింటికి వెళ్ళగానే శ్రీరామచంద్రుడు లాంటి మగాడైనా సరే మరో చుప్పనాతిని తగులుకోవడం మామూలే.
ఈయన కూడా ఎవరితోనైనా. ఆపండి, బస్సు ఆపండి.